అందరికీ హాయ్ అండి. ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ.
విశాఖపట్నం నగరంలో సాగర తీరంలో వేయించేస్తున్నటువంటి శ్రీ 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 అమ్మ అటు వెళ్ళకూడదమ్మా. శ్రీ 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 శ్రీభూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ దేవాలయం సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలకు పైనే వెలిసిన స్వామి. ఈ స్వామి సముద్రం ఒడ్డున డచ్ వారు అప్పుడు వ్యాపారం కోసం వచ్చినప్పుడు ప్రమాద పరిస్థితిలో పెను తుఫాను వచ్చిన సందర్భంలో విశాఖపట్నం నగరంలో సాగర తీరంలో వేయించేస్తున్నటువంటి శ్రీ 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 అమ్మ అటు వెళ్ళకూడదమ్మా. శ్రీ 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 శ్రీభూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ దేవాలయం సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలకు పైనే వెలిసిన స్వామి. ఈ స్వామి సముద్రం ఒడ్డున డచ్ వారు అప్పుడు వ్యాపారం కోసం వచ్చినప్పుడు ప్రమాద పరిస్థితిలో పెను తుఫాను వచ్చిన సందర్భంలో వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వస్తుంటే ఆ తుఫాను ప్రమాదానికి ఇదవుతారు భయపడి ఒడ్డున లంగరు వేసి ఆ ప్రార్థన చేయగా అప్పుడు ఆ స్వామివారు అనుగ్రహం వాళ్ళకి. ఇప్పుడు మనం దాంట్లో మన వాళ్ళతో సరిహద్దు దగ్గరికి వచ్చేటప్పటికల్లా మన హిందువులు దాంట్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకుని వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో హిందువులు కూడా ఉండటం మూలంగా వాళ్ళు ప్రార్థన చేస్తూ స్వామి అనుగ్రహం భగవంతుడి దయ వల్ల ప్రాణాలతో బయటకు బాగుండని చెప్పేసి వాళ్ళు ప్రార్థన చేయగా తెల్లారు లేచేటప్పుడు క్షేమంగా లేచి చూసేటప్పటికల్లా ఈ రాతి ఈ స్వామి ఆ ఇసుక తిన్నెల మీద విగ్రహ రూపంలో కనిపించారు. అది కనిపించేటప్పటికల్లా ఇదేమిటి ఈ విగ్రహం, ఇదేంటి స్వామి భగవత్ ప్రార్థన చేసిన వెంటనే మనకి ఈ రకంగా అనుగ్రహించారు స్వామి, కాబట్టి ఇదేదో మనం ఇదిగా విశేషంగానే ఉంది. కాబట్టి సింహాచలం దేవస్థానం ఆ పూజారులు పంతులు గారిని పండితుల్ని తీసుకొచ్చి ఒకసారి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పగా తీసుకొస్తే అప్పుడు వాళ్ళు ఈ విగ్రహ రూపాన్ని అది చూసి ఈ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర శ్రీభూ సమేతమైన వెంకటేశ్వర స్వామి వారి శ్రీదేవి శ్రీ శ్రీదేవి భూదేవితో సమానమైన సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మూర్తిది. కాబట్టి ఎత్తైన ప్రదేశంలో ఇది ప్రతిష్ఠింపజేసి మీరు పునీతులు అవుతారు, నేను దేవాలయం నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు సలహా ఇస్తే వాళ్ళు ఆ పరిస్థితి ఆ పరిస్థితిని బట్టి కొంచెం ఎత్తుగా ఉన్న ప్రదేశంలో వాళ్ళు చేరవలసిన చోట ఇక్కడ చేర్చి వాళ్ళు ప్రాణాలు కాపాడుకుని వెళ్ళిపోయారు. తర్వాత కొన్నాళ్ళకి ఆ స్వామి అలాగే చాలా ఎండకెండి వానకు తెలిసి భద్రాచలం రాముడు ఏ రకంగా అయితే ఎలా ఉన్నారో అలా ఈ రకంగా ఉండేటప్పటికి మళ్ళా స్వామి సత్యనారాయణ కథలో లాగా స్వామి అస్తమానం వాళ్ళకి ఆ కళ్ళలో కనపడి వాళ్ళు గుర్తు చేసి ఇక్కడ ఉన్నానని చెప్పి ఇప్పుడు పోర్టులో ఆ ఉద్యోగస్తులందరికీ కూడా కార్మిక వర్గానికి వాళ్ళకి అందరిలో కూడా కనబడ కళ్ళలో కనపడే వారికి వాళ్ళ ద్వారా స్వామి ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఒక కమిటీగా తయారై తర్వాత వాళ్ళందరూ కూడా ఆర్థికంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అప్పుడు దేవాలయాన్ని సుమారు పంతొమ్మిది వందల యాభై యాభై ఎనిమిదో సంవత్సరంలో వీళ్ళు ప్రతిష్ఠింపజేశారు. ఆ తర్వాత నిదానంగా ఈ విశాఖపట్నం అంతా కూడా ఈ వన్ టౌన్ ఏరియా జగదాంబ నుంచి ఈ ప్రాంతంలోనే విశాఖపట్నం అంతా ఉండేది కాబట్టి ఆ మిగిలింది అంతా కూడా అడవులు తోటలు ప్రదేశంగా ఉండటం మూలంగా విశాఖపట్నం అంతా ఇదే ప్రాంతంగా ఉండటం మూలంగా ఈ దేవాలయం ప్రాచుర్యంలోకి వచ్చాము అప్పట్లో. అప్పుడే తిరుపతి వెళ్ళవలసిన వాళ్ళు లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ దేవాలయానికి వచ్చి, అప్పటికి ఈ మెట్లు ఈ గోపురాలు ఇవేమి లేవు. అప్పట్లో ఈ దేవాలయం మెట్లు మెట్లు చిన్న చిన్నగా కట్టుకుని వచ్చి అప్పుడు స్వామి దర్శనం చేసుకుని చాలా విరిగా శనివారం వచ్చేటప్పటికల్లా కోలాహలంగా చాలా బాగుండేది. అప్పుడు ఈ కనక మహాలక్ష్మి కోవిల్ కానీ ఈ శివాలయం కానీ మిగిలిన దేవాలయం ఏవి కూడా ప్రాచుర్యంలో లేవు. ఈ ఒక్క దేవాలయంలోకే ప్రాచుర్యం ఉంది. అలా రాను రాను ఏమైందంటే చాలా భక్తి ప్రపత్తులతో భక్తులందరూ కూడా ఆరాధించి పూజలు చేసి దినదినాభివృద్ధిగా చెందింది. ఆర్థిక అభివృద్ధి పెరిగేటప్పటికల్లా దేవాదాయ శాఖ వారు దీనికి వచ్చేటప్పటికి వాళ్ళు పోర్టు వాళ్ళు ఏం చేశారంటే దేవాదాయ శాఖ వారికి పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో వాళ్ళకి అప్పచెప్పేశారు. ఈ బాధ్యతలు మీరు స్వీకరించండి, దీని తాలూకు వ్యవహారాలన్నీ కూడా అని చెప్పేసి అప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళకి అప్పచెప్తే అప్పుడు అక్కడి నుంచి కూడా మిగిలిన వాళ్ళందరూ ఆ దేవాదాయ శాఖ నిర్వహణలో కొంతకాలం బాగా జరిగింది. రాను రాను ఈ నగరం అంతా కూడా దూర ప్రాంతానికి వెళ్ళిపోవటం మూలంగా వీధి వీధి దేవాలయాలు ప్రతిష్ఠింపజేయటం మూలంగా దేవాలయాలు కట్టడం మూలంగా అనా అనేక రకాలైన కారణాల మూలంగా వాతావరణ కాలుష్యం మూలంగా ఇన్ని రకాలుగా దూర ప్రాంతం అయిపోయేటప్పటికల్లా దేవాలయానికి భక్తులు రాక తగ్గిపోయింది. రాను రాను పూర్వకాలం వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోవటం, కొంతమంది లేకపోవటం, దీని మూలంగా కొత్త కొత్తగా వాళ్ళందరూ వచ్చేటప్పటికి దేవాలయం మరుగున పడిపోయినట్టు అయిపోయింది. ఎవరికి కొత్తగా వచ్చిన జనరేషన్కి ఎవరికి కూడా ఈ దేవాలయం తాలూకు వివరం కానీ అడ్రస్ కానీ ఇది ఉందని కానీ ఎవరికి తెలియదు. కాబట్టి మీడియా వాళ్ళు అందరూ కూడా మీరు అందరూ వచ్చి చాలామంది వచ్చి అడుగుతున్నారు, అయినా సరే ఇది ప్రాచుర్యం అవ్వట్లేదు, మరి ఎందువలన తెలియట్లేదు. కాబట్టి స్వా శివ శిలాభోగం స్థలాభోగం అని చెప్పేసి ఉంటూ ఉంటాయి. ఆ స్వామికి కూడా ఆ శిల కూడా కొన్నాళ్ళ భోగం ఉంటుంది. ఆ భోగం ముందు అయిపోయింది ఈ స్వామికి. తర్వాత నిదానంగా మళ్ళా ఆ భోగం తగ్గింది. అప్పట్లో కనకమహాలక్ష్మికి ఏం లేదు కాబట్టి ఇవాళ కనకమహాలక్ష్మి అది శిలాభోగం పెరిగింది. ఇలాగే దానికి నిదర్శనాలు అన్నమాట ఇవన్నీ కూడా. స్వామి తాలూకు అనుగ్రహం ఈ రకంగా ఉంటుంది. అయినా సరే స్వామి అనుగ్రహం వల్ల ఈ దేవాలయానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్న ఆచార వ్యవహారాలు కానీ, సాంప్రదాయ పద్ధతులు కానీ, పూజా విధానాలు కానీ, ఉత్సవాలు కానీ ఇవన్నీ కూడా సింహాచలం దేవస్థానం పాంచరాత్రాగమ సాంప్రదాయ ప్రకారంగా అన్నీ కూడా కొన్ని కొన్ని శుభ్రంగా ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా స్వామి అనుగ్రహం వల్లే జరుగుతోంది అని ఖచ్చితంగా చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు. దేవాలయానికి ఆదాయం లేకపోయినా భక్తుల ద్వారా కానీ, దేవాదాయ శాఖ వాళ్ళ ద్వారా కానీ ఏదో రకంగా వచ్చిన ఆదాయాలతోటి ఏ ఉత్సవాలు కానీ భోగరాగాలు కానీ ఏవి కూడా ఆగకుండా ఇప్పటి వరకు శుభ్రంగా వైభవపేతంగా జరుగుతున్నాయి.
ఇది శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం.
పోర్టు వాళ్ళ ఆధ్వర్యంలోనూ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ తెప్పోత్సవం ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ జరిగినట్టు మరి ఎక్కడ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా లేదు. ఎందుకంటే తిరుపతిలోను అన్నవరం ఇంకా ఏంటంటే ఓన్లీ స్వామి ఊరేగింపుగా తెప్పోత్సవం అవుతుంది. అలాగా ఇక్కడ ఏంటంటే ఇది స్వామి మూడు వందల యాభై సంవత్సరాలు చరిత్ర కలది అన్నమాట ఇది. అందుకని ఇక్కడ ఏంటంటే పురాతనమైన దేవాలయం కాబట్టి ఇక్కడ జగదాంబ నుంచి ఇక్కడికే అందరూ వచ్చేవారు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడికెక్కడే దేవాలయాలు వచ్చేయడంలో ఇది మా బాగా చివరికి అయిపోయింది. అది మూలానికి ఏంటంటే ఎంత ఎన్ని దేవాలయాలు వచ్చినా ఏమొచ్చినా ఇక్కడ మట్టికి చాలా పురాతనమైన దేవాలయం ఇది. స్వామి ఏదనుకుంటే అది జరుగుతుంది. ఏంటంటే కళ్యాణం అవని వాళ్ళకి, అలాగే ఉద్యోగరీత్యా శారీరక మానసికంగా వ్యాధులు వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇది చాలా పురాతన దేవాలయం సంస్థ. ఇగో ఇక్కడ మన హెడ్ అర్చకుడు శ్రీ రామాచార్యులు గారు మాట్లాడుతారు.
విశాఖపట్నం నగరంలో సాగర తీరంలో వేయించేస్తున్నటువంటి శ్రీ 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 అమ్మ అటు వెళ్ళకూడదమ్మా, శ్రీ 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 శ్రీభూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈ దేవాలయం సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలకు పైనే వెలిసిన స్వామి. ఈ స్వామి సముద్రం ఒడ్డున డచ్ వారు అప్పుడు వ్యాపారం కోసం వచ్చినప్పుడు ప్రమాద పరిస్థితిలో పెను తుఫాను వచ్చిన సందర్భంలో వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వస్తుంటే ఆ తుఫాను ప్రమాదానికి ఇదవుతారు భయపడి ఒడ్డున లంగరు వేసి ఆ ప్రార్థన చేయగా అప్పుడు ఆ స్వామివారు అనుగ్రహం వాళ్ళకి. ఇప్పుడు మనం దాంట్లో మన వాళ్ళతో సరిహద్దు దగ్గరికి వచ్చేటప్పటికల్లా మన హిందువులు దాంట్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకుని వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో హిందువులు కూడా ఉండటం మూలంగా వాళ్ళు ప్రార్థన చేస్తూ స్వామి అనుగ్రహం భగవంతుడి దయ వల్ల ప్రాణాలతో బయటపడితే బాగుండని చెప్పేసి వాళ్ళు ప్రార్థన తర్వాత ప్రార్థన చేసిన వెంటనే మనకి ఈ రకంగా అనుగ్రహించారు స్వామి. కాబట్టి ఇదేదో మనం ఇదిగా విశేషంగానే ఉంది. కాబట్టి సింహాచలం దేవస్థానం ఆ పూజారులు పంతులు గారిని పండితుల్ని తీసుకొచ్చి ఒకసారి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పగా తీసుకొస్తే అప్పుడు వాళ్ళు ఈ విగ్రహ రూపాన్ని అది చూసి ఈ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర శ్రీభూ సమేతమైన వెంకటేశ్వర స్వామి వారి శ్రీదే శ్రీ శ్రీదేవి భూదేవితో సమానమైన సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మూర్తిది. కాబట్టి ఎత్తైన ప్రదేశంలో ఇది ప్రతిష్ఠింపజేసి మీరు పునీతులు అవుతారు, నేను దేవాలయం నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు సలహా ఇస్తే.
ఉద్యోగస్తులందరికీ కూడా కార్మిక వర్గానికి వాళ్ళకి అందరిలో కూడా కనబడ కల్లో కనపడే వారికి వాళ్ళ ద్వారా స్వామి ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఒక కమిటీగా తయారై తర్వాత వాళ్ళందరూ కూడా ఆర్థికంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అప్పుడు దేవాలయాన్ని సుమారు పంతొమ్మిది వందల యాభై యాభై ఎనిమిదో సంవత్సరంలో వీళ్ళు ప్రతిష్ఠింపజేశారు. ఆ తర్వాత నిదానంగా విశాఖపట్నం అంతా కూడా ఈ వన్ టౌన్ ఏరియా జగదాంబ నుంచి ఈ ప్రాంతంలోనే విశాఖపట్నం అంతా ఉండేది కాబట్టి ఆ మిగిలింది అంతా కూడా అడవులు తోటలు ప్రదేశంగా ఉండటం మూలంగా విశాఖపట్నం అంతా ఇదే ప్రాంతంగా ఉండటం మూలంగా ఈ దేవాలయం ప్రాచుర్యంలోకి వచ్చాము అప్పట్లో. అప్పుడే తిరుపతి వెళ్ళవలసిన వాళ్ళు లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ దేవాలయానికి వచ్చి, అప్పటికి ఈ మెట్లు ఈ గోపురాలు ఇవేమి లేవు. అప్పట్లో ఈ దేవాలయం మెట్లు మెట్లు చిన్న చిన్నగా కట్టుకుని వచ్చి అప్పుడు స్వామి దర్శనం చేసుకుని చాలా విరిగా శనివారం వచ్చేటప్పటికల్లా కోలాహలంగా చాలా బాగుండేది. అప్పుడు ఈ కనక మహాలక్ష్మి కోవిల్ కానీ ఈ శివాలయం కానీ మిగిలిన దేవాలయం ఏవి కూడా ప్రాచుర్యంలో లేవు. ఈ ఒక్క దేవాలయంలోకే ప్రాచుర్యం ఉంది. అలా రాను రాను ఏమైందంటే చాలా భక్తి ప్రపత్తులతో భక్తులందరూ కూడా ఆరాధించి పూజలు చేసి దినదినాభివృద్ధిగా చెందింది. ఆర్థిక అభివృద్ధి పెరిగేటప్పటికల్లా దేవాదాయ శాఖ వారు దీనికి వచ్చేటప్పటికి వాళ్ళు పోర్టు వాళ్ళు ఏం చేశారంటే దేవాదాయ శాఖ వారికి పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో వాళ్ళకి అప్పచెప్పేశారు. ఈ బాధ్యతలు మీరు స్వీకరించండి, దీని తాలూకు వ్యవహారం అన్నీ కూడా అని చెప్పేసి అప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళకి అప్పచెప్తే అప్పుడు అక్కడి నుంచి కూడా మిగిలిన వాళ్ళందరూ ఆ దేవాదాయ శాఖ నిర్వహణలో కొంతకాలం బాగా జరిగింది. రాను రాను ఈ నగరం అంతా కూడా దూర ప్రాంతానికి వెళ్ళిపోవటంగా మూలంగా వీధి వీధి దేవాలయాలు ప్రతిష్ఠింపజేయటం మూలంగా దేవాలయాలు కట్టడం మూలంగా అనా అనేక రకాలైన కారణాల మూలంగా వాతావరణ కాలుష్యం మూలంగా ఇన్ని రకాలుగా దూర ప్రాంతం అయిపోయేటప్పటికల్లా దేవాలయానికి భక్తులు రాక తగ్గిపోయింది. రాను రాను పూర్వకాలం వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోవటం, కొంతమంది లేకపోవటం, దీని మూలంగా కొత్త కొత్తగా వాళ్ళందరూ వచ్చేటప్పటికి దేవాలయం మరుగున పడిపోయినట్టు అయిపోయింది. ఎవరికి కొత్తగా వచ్చిన జనరేషన్కి ఎవరికి కూడా ఈ దేవాలయం తాలూకు వివరం కానీ అడ్రస్ కానీ ఇది ఉందని కానీ ఎవరికి తెలియదు. కాబట్టి మీడియా వాళ్ళు అందరూ కూడా మీరు అందరూ వచ్చి చాలామంది వచ్చి అడుగుతున్నారు, అయినా సరే ఇది ప్రాచుర్యం అవ్వట్లేదు, మరి ఎందువలన తెలియట్లేదు. కాబట్టి స్వా శివ శిలాభోగం స్థలాభోగం అని చెప్పేసి ఉంటూ ఉంటాయి. ఆ స్వామికి కూడా ఆ శిలకు కూడా కొన్నాళ్ళ భోగం ఉంటుంది. ఆ భోగం ముందు అయిపోయింది ఈ స్వామికి. తర్వాత నిదానంగా మళ్ళా ఆ భోగం తగ్గింది. అప్పట్లో కనకమహాలక్ష్మికి ఏం లేదు కాబట్టి ఇవాళ కనకమహాలక్ష్మి అది శిలాభోగం పెరిగింది. ఇలాగే దానికి నిదర్శనాలు అన్నమాట ఇవన్నీ కూడా. స్వామి తాలూకు అనుగ్రహం ఈ రకంగా ఉంటుంది. అయినా సరే స్వామి అనుగ్రహం వల్ల ఈ దేవాలయానికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నా ఆచార వ్యవహారాలు కానీ, సాంప్రదాయ పద్ధతులు కానీ, పూజా విధానాలు కానీ, ఉత్సవాలు కానీ ఇవన్నీ కూడా సింహాచలం దేవస్థానం పాంచరాత్రాగమ సాంప్రదాయ ప్రకారంగా అన్నీ కూడా కొన్ని కొన్ని శుభ్రంగా ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఆ స్వామి అనుగ్రహం వల్లే జరుగుతోంది అని ఖచ్చితంగా చెప్పడానికి ఇవన్నీ నిదర్శనాలు. దేవాలయానికి ఆదాయం లేకపోయినా భక్తుల ద్వారా కానీ, దేవాదాయ శాఖ వాళ్ళ ద్వారా కానీ.
Thank you for watching Srinu Pentakota YouTube channel. Thank you very much.